కులం మీదకి వస్తే హర్షాది ఏ కులం అన్నది ఇప్పటికీ నాకు తెలిసి ఇండస్ట్రీలో కొంతమందికి తెలుసు, అది కూడా నాకు తెలియదు అనుకుంటున్నాను ఎవరికి, బయట అయితే అసలు ఎవరికి తెలియదు. కులం చెప్పడానికి కూడా హర్షవర్ధన్ ఇష్టపడ్డాడు. అసలు కులం వ్యవస్థ మీద అభిప్రాయం ఏంటి? ఎవరైనా ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు మీ కులం ఫలానా కులం అని చెప్పి దగ్గర తీసి మిమ్మల్ని ఆదరించి హర్షవర్ధన్ ఈ మా కులం కాదా అని దూరం చేసిన సంఘటనలు ఉన్నాయా? మిమ్మల్ని నాకు తెలిసి ఫలానా కులం అని అపోహపడ్డ సందర్భాలు ఉన్నాయని నేను విన్నాను.
ఇది సర్వసాధారణమైన విషయం అండి. ఎలాగంటే బాగా చిన్న చిన్న విలేజెస్ నుంచి వచ్చిన నేను, మా ఫ్యామిలీస్ ఈ ఊళ్ళల్లో ఈ పట్టింపులు చాలా ఎక్కువ ఉంటాయి సిటీస్లో కన్నా. అంటే ఒకప్పుడు, ఇప్పుడు ఎక్కడైనా పెరిగిపోయినాయి. ఇప్పుడు యూఎస్లో చదువుకుంటున్న పిల్లకాయలు కూడా మళ్ళీ మొదలుపెట్టారు అన్నీ. ఇదేంటంటే టైంపాస్ వ్యవహారం సార్. ఒకసారి ఏం చేయాలో తోచదు, అన్నిటి మీద బోర్ కొడుతుంది, ఏదో విషయం మీద కొట్టుకోవాలి, కొట్టుకుంటారు అంతే. అంటే ఒకటి మాత్రం నిజం అండి, మీరు అన్నట్టు క్యాస్ట్ సిస్టమ్ అన్నది నేను పూర్తి వ్యతిరేకని. అంటే నా వరకు అంటే వ్యతిరేకం అంటే ఏంటంటే దాన్ని బేస్ చేసుకొని ఒకడికి అర్హతని అవకాశాన్ని కల్పించటం అన్నది నేను పూర్తిగా వ్యతిరేకిస్తాను. అంటే అది ఎక్కడి వరకు బాగుంటుందంటే పెళ్ళిళ్ళు చేసుకోవటం, భోజనాలు పిలుచుకోవటం, పండగలు చేసుకోవటం, పార్టీలు చేసుకోవటం వరకు నువ్వు నీ ఫ్యామిలీ, నీ ఫ్రెండ్స్, నీ కమ్యూనిటీ ఓకే ఫైన్. నువ్వు కేటగిరైజ్ చేసుకోవడం చాలా ఉన్నాయి. కొన్ని పార్టీలు ఫ్రెండ్స్తో చేసుకుంటాం, కొన్ని ఫ్యామిలీ రిలేటివ్స్తో చేసుకుంటాం, కొన్ని క్యాస్ట్ వాళ్ళతో చేసుకుంటాం, కొన్ని ఏరియా ఊరు వాళ్ళతో చేసుకుంటాం, ఇలా ఉంటాయి. సో వీటిని నేనేం కాదన్ను, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఒక్కొక్క కేటగరైజేషన్ ఉంటుంది. అబ్రాడ్ వెళ్ళాం అనుకోండి, ఇండియన్స్ కోసం వెతుకుతాం. ఇండియన్స్ కనిపించారనుకోండి, సౌత్ ఇండియన్స్ కోసం వెతుకుతాం. సౌత్ ఇండియన్స్ కనిపించిన తర్వాత తెలుగు వాళ్ళు ఎవరున్నారు, ఆ తెలుగులో మళ్ళీ తెలంగాణ ఎవరు, ఆంధ్ర ఎవడు, ఈ ఆంధ్రాలోకి వచ్చిన తర్వాత మీదే ఊరు, ఏ స్లాంగ్, పలానా వైజాగ్ అనుకుందాం, నాది వైజాగ్ కాబట్టి చెప్తున్నాం, విజయనగరం, వైజాగ్ దగ్గర విజయనగరం ఇంకా క్లోజ్, విజయనగరంలో ఏ వీధి, ఏ వీధి దగ్గర నుంచి ఎక్కడ, ఇలాగ దగ్గర అంటే నా వీధి వరకు ఎతుకుతా. నా వీధి దొరికితే నా వీధిలో ఎక్కడ ఏ ఇల్లు, ఓ ఆ ఇంట్లో నువ్వా, ఓకే ఫైన్. ఈ కనెక్టివిటీ కోసం ఎంత దగ్గర మనకు వీడని చూడడానికి చేసే ప్రయత్నం ఇది. This age old definition of caste system. So నేను దాని గురించి నాకు ఏ కంప్లైంట్ లేదు, నేను దాని గురించి ఇది కూడా చేయను. కానీ అది బేస్ చేసుకొని మనల్ని భోజనానికి పిలవటం, నువ్వు మా క్యాస్ట్ కదా కదా అని చెప్పి పక్కన పెట్టడం, ఇలాంటివి నేను అక్కడెక్కడో విని ఇదేంటి ఇలా ఉంటారా నిజంగా, ఇంత మరీ ఉంటాయా అనుకున్నా.
అది నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది, నాకు చాలా విచిత్రంగా అనిపించింది. చాలా పెద్దోళ్ళు, అంటే ఇది ఒక కంప్లైంట్ లాగా చెప్పడం కాదు కానండి, అది చాలా విచిత్రంగా అనిపించింది నాకు. ఒకసారి ఏదో అవేకనింగ్ అనిపించింది. అంటే క్యాస్ట్ సిస్టమ్ లేదు, లేకపోతే ఈ డిస్క్రిమినేషన్ ఉండదు, లేకపోతే ఈ విధంగా ఒకరిని చిన్న చూపు చూడడం ఉండదని ఒక మంచి ప్రపంచాన్ని నమ్ముతూ బతికాను నేను భ్రమల్లో. అలా లేదురా, ఇలా కూడా ఉంది అని చెప్పిన ఉన్నాయి. అట్ the same time నేనేమంటున్నానంటే ఇండస్ట్రీకి, వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి, సినిమా ఇండస్ట్రీ కానీ ఎక్కడైనా ఓ వ్యాపారం వ్యవహారం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఎప్పుడు క్యాష్ చూడండి సార్, ఎఫిషియన్సీ చూస్తాడు, అందులో డౌట్ ఏం లేదు. అంటే బుద్ధున్న బిజినెస్ మ్యాన్ ఎవడైనా. అది లేకుండా ఎమోషన్స్కి వెళ్ళిపోయి ఆ మా క్యాస్ట్ వాడే కావాలి, మా వాడే ఉండాలంటే అలాంటి సంస్థలు చూశాను నేను.
ఓకే.
అలా దెబ్బలు తిని మొత్తం బోర్లో పడిపోయి జెండాలు ఎత్తేసిన వాళ్ళని చూసా. సో ఇలా చాలా డిఫరెన్స్ ఉంటాయి. కానీ నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ కొంచెం విచిత్రమే. సో పలానా వాళ్ళ క్యాస్ట్ అనుకుని నన్ను పిలిచి కూర్చోపెట్టి వాళ్ళతో భోజనం పెట్టిన తర్వాత కాసేపటికి ఎప్పుడుకో ఏదో విషయంలో బయటకు వచ్చింది. వాళ్ళ క్వశ్చన్ అడిగితే భయం నాకు, ఎందుకంటే ఫస్ట్ నేను క్యాస్ట్ చెప్పుకోవడానికి ఇష్టపడినంటే అసలు నేను ఎందుకు చెప్పాలి, అసలు ఎందుకు వచ్చింది ఆ గొడవ, అసలు ఎందుకు అడుగుతున్నారు, అడిగితే నాకు ఒక రకమైన అదేదో ఒక భయంకరమైన టాపిక్ ఏదో రైజ్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఆ పేరు మీద కొట్టుకున్న వాళ్ళు చూసా, ప్రేమికులు మధ్యలో గొడవలు రావటం, ఫ్యామిలీస్ కొట్టేసుకోవటం, నరుక్కోవడం, చంపుకోవటం లాంటి కథలు కథలుగా వినున్నాం. సో ఆ సిస్టమ్ టోటల్గా ఎప్పటికైనా ఎరాడికేట్ ఆ మైండ్లోంచి వెళ్ళిపోవాలి, జనంలోంచి అది ఉండకూడదు. జస్ట్ లైక్ లెప్రసీ, ఒక జబ్బులు ఉన్నాయి కదా మనకు కొన్ని, అలా పూర్తిగా నాశనం అయిపోవాలి, ఇంకొక దీంట్లో జనం బతకాలి ఒక హార్మోనీతో అని ఎంతోమంది కలగనట్టు నేను కంటాను.
అవును.
కానీ అది లేదు అనేటప్పటికీ ఈ చిన్న వివక్ష ఎప్పుడైతే ఉందో దాని పట్ల నిన్ని అరాచకాలు జరుగుతున్నాయని తెలిసిన తర్వాత, అది ముందు ఎప్పుడు నాకు అంత దాని మీద ఫోకస్ ఉండేది కాదు. కానీ నాకు అయ్యేసరికి మాత్రం, అంటే నేను మీకు ఒకటి చెప్తాను, 10th fail అయిన దగ్గర నుంచి కూడా నాకు ఒక చురక పడేదాకా నేను కొన్నింటి మీద రియాక్ట్ అవ్వను.
ఓకే.
ఎవరు అవరు ఆ మాటకు వస్తే. ఒకడెవడో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అర్థం పర్థం లేని ఏమంటారు దాన్ని, క్రిటిక్స్ కొంతమంది అర్థం పర్థం లేని రివ్యూస్ రాస్తున్నారు అని దాని మీద నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, రేపు పొద్దున్న నాది ఓ సినిమా రిలీజ్ అవుతుంది, ఆ సినిమా కూడా అలా అర్థం పర్థం లేకుండా ఎవరైనా రాశారనుకోండి, జెన్యున్ రివ్యూ అంటే మనకు అర్థం అవుద్ది, మనమే తప్పులు చేసాం కదా అన్నది. కానీ ఏమీ తెలియకుండా కొన్ని, అంటే అది ఇప్పుడు హాట్ టాపిక్ కాబట్టి ఆ టాపిక్ నేను ఎలా చెప్తున్నా అంటే, అలా నా గురించి ఎవరైనా రాశారనుకోండి, చురక పడిందంటే అప్పుడు నేను కనెక్ట్ అవుతా దానికి, అదేంటి ఇలా ఇలా రాశారు అని దాన్ని నేను రియాక్ట్ అవుతాను. సో మన దాకా వచ్చేదాకా ఏది రియాక్ట్ అవ్వదో మనకు తెలుసు, అది వాస్తవం, ప్రతి మనిషితో జరుగుతుంది. క్యాస్ట్ సిస్టమ్ కూడా నేను నా దాకా వచ్చేసరికి కొంచెం షాక్ అయ్యా. నిజంగా చెప్పాలంటే ఎవరైతే నన్ను కొంచెం అవమానపరిచే విధంగా బిహేవ్ చేశారో నాకు పెద్ద షాక్ని గురి చేశారు. చిన్న అవమానం పెద్ద షాక్ని ఇచ్చింది. అది ఎప్పుడైతే అయ్యిందో దాంతో నాకేమర్థమైందంటే, నేను ఫలానా అని చెప్పుకుంటే నన్ను ఏదో మరీ అధమంగా వాళ్ళు చూసి ఇంకో రకంగా అర్థం చేసుకోలేదు. కానీ what if I come from that kind of place అంటే ఇలాగే ఉంటుందా ట్రీట్మెంట్? ఇంత ఘోరంగా చేస్తారా, ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తారా? ఇప్పుడు ఎవరిని కరెక్ట్ చేయాలి, నేను ఎటు నుంచి రావాలి? అప్పుడు నేనేమనుకుంటానంటే న్యూట్రలైజ్ వద్దు, కాస్త ఇన్ఫర్మేషన్ నా గురించి ఎవరికున్నా కూడా నేను నా ఫేస్బుక్లో కానీ ఏదైనా దీంట్లో కూడా అలాంటి కమ్యూనిటీ బేస్ ఎవరైనా వస్తే వాళ్ళని కట్ చేస్తానండి. అది నా ఒక టైప్ ఆఫ్, అది నా గొప్ప విషయం నేను చెప్పుకోను, కానీ నేను భయపడే విషయాల్లో అదొకటి. అంటే చాలా ఘోరమైన అనర్థాలు ఫ్యూచర్లో, వెరీ నియర్ ఫ్యూచర్లో జరగబోతున్నాయని నా సిక్స్ సెన్స్ చెప్తుంది. I'm very sorry to say this, but ఉందండి. అంటే అంత జరిగితే తప్ప మళ్ళీ నార్మల్ అవ్వరు జనం, అది కూడా ఉంది. సో అది ఆ విధంగా క్యాస్ట్ అన్నది నేను ఎవరిని అడగను, నేను అడిగినా కూడా చెప్పను. ఒకళ్ళు తెలుసుకునే ఇదా నువ్వు అని అడిగితే కాదనే అంట, ఏం అడిగినా కూడా కాదంట. అందులో రైట్ కూడా ఉండొచ్చు, గెస్ కాదని అంట.